ఏమైందిరా ఎవరి మీద రా కోపం మర్యాదగా మాట్లాడండి ఏంది రో ఆడవాళ్ళతో మాట్లాడి పద్ధతి అది కాదు అబ్బా ఏందీ అమ్మా జర ఈ నెల ఇయ్యాల్సిన మామూలు ఇస్తారా వాంచ్ అని అడగలనారా గట్లా అడుగుతా సరిపోతుందా బెటకారం వద్దు ఎటకార అమేంద్ర ఇంకొక్క మాట మాట్లాడినామంటే అంటే ఎన్కౌంటర్ చేసి పారేస్తాను రాత్రిళ్ళు మేము సంసారాలు చేయకుండా మీకోసం డ్యూటీలు చేస్తా ఉంటే మీరు మాకు మాట్లాడే పద్ధతులు నేర్పిస్తారా ఏయ్ ఈ బజార్ దానికి ఎలా మర్యాద ఇవ్వాలనో నువ్వు నాకు నేర్పుతావురా మాకే పద్ధతులు నేర్పిస్తావురా కాల్చి పారేస్తాం అనుకుంటున్నావు శంకరన్నా వదిలే వదిలే అన్నా ఆ పప్పు కడతా నీకేంటి నీ వంద రూపాయలు నేను ఇస్తాను రా రా పద్దతులు కావాలన్నట్టు పద్ధతులు అదే నోటేషన్ కూడా రా నేను వస్తున్నాను అలాగే సార్ ఏంటే వాడితో పెట్టుకున్నావు వాడు అసలే మూల శంకరయ్య నీ అదృష్టం బాగుండి వాడి శంక తిరగలేదు లేదంటే నువ్వు ఇప్పటికి చచ్చుండేవాడివి ఎందుకైనా మంచిది నువ్వు కొంచెం వెళ్ళిపో ఏమంటున్నాడు వంద రూపాయలు తగ్గింది అన్నాడు నువ్వేం చెప్పావు లెక్క సరిపెట్టొచ్చాను రెండు తీసుకున్నావు కదా నలిగిపోయింది ఈ పేరేంటి గులాబీ నువ్వు మీన్ నువ్వు అది ఏం చేస్తున్నా చేస్తున్నానన్నాచారం ఇంకా నాకు తెలిసింది ఇదొక్కటే గురు గురు అమ్మ దహన సంస్కారాలకి డబ్బులు లేకపోతే వేరే దారి లేక నన్ను మరీ అంత అసహించుకో గురు ఇంతకీ కృష్ణ నా బ్రోకర్ అవును ఆ వంద నిజంగా నువ్వే తీసావా అసలు వాడు నాకు డబ్బులు ఇస్తే కదా మరి వాడే ఇచ్చాడను అలా అనకపోతే వాడిని బొక్కలు తోసి ఏ కీలు కాకీలు విరిచేస్తాడు ఆ శంకరగాడు గడు పోతే పోయాడు నీకే నేను ఇబ్బందుల్లో ఉంటే కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించేది వాడే గురు వాడికి ఏదైనా జరిగితే నేను కష్టాల్లో పడతాను అందుకే ఆ శంకరగాడితో గడితో అలా అబద్ధం చెప్పాను అసలు వేరే చెప్పాను కదా అమ్మా నాన్నలు పోయాక మావి నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి రజియా వేగంకు పరిచయం చేశాడు అప్పటికే ఆ ఇంట్లో చాలా మంది ఉన్నారు ఏంటో అనుకున్నాను ఆ రోజు రాత్రి కానీ నాకు అర్థం కాలేదు నేను మోసపోయానని ఆ తర్వాత పారిపోవాలని చాలా ప్రయత్నాలు చేశాను నా వల్ల కాలేదు చేసేది లేక ఇలా బొమ్మల బ్రతుకుతున్నాను నువ్వు పడిపోయావు గారు నిజమే అనుకున్నావు కదూ మూడు పెగ్లయ్యాక ఈ కథ చెప్పానంటే టిప్పు గ్యారంటీ మందు పడకుండానే నువ్వు పడిపోయావు ఇక మందు పడ్డవాడు తెగ జాలి పడిపోయి పెద్ద హీరో పోజు కొడుతూ ఐదు వందలు తీసు ఏంటి గురు ఆలోచిస్తున్నావు నువ్వెవరికైనా టిప్పిచ్చావా తెలీదా అయితే బయట పుట్టి కూడా తెలియదా అయ్యో పాపం ఇంటి భోజనమేనా నీ పెళ్ళం అదృష్టవంతురాలు నీలాంటి మగాయ మొదటిసారి చూస్తున్నాను అవును గురు నీ పేరేంటి ఏం చేస్తుంటావు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సరే సరే నాకు అర్థం కదలే నెలకి ఎంత వస్తుంది ఏంటి ఎనభై వేలు ఎనభై వేలు నెలకు ఎనభై వేలా నీ పెళ్ళం కూడా సంపాదిస్తుందా కొంచెం మర్యాదగా మాట్లాడు మేమింతే గురు మాకు అవేమీ తెలియవు మా వాతావరణం అలాంటిది మాతో ఎవ్వరూ సరిగ్గా మాట్లాడు మేమెందుకు మాట్లాడాలి సరే ఎక్కడ ఉంటావు ఎక్కడ ఉంటావు చెప్పు కారితాబాద్ దగ్గర ఇంకా వేరే పని తెలీదు కనీసం వంట కూడా రాదు అమ్మాయి అన్ని చూసుకునేది అమ్మ వేరే పని చేసుకునేదాన్ని కానీ చంపేశారు చంపేశారా ఇప్పుడు నాకు పద్నాలుగేళ్లు అమ్మ పక్కనే పడుకున్నాను రాత్రి ఎవరు అమ్మని లాక్కెళ్ళారు అదే రాత్రి రైలు పట్టాలపై అమ్మ శవం దొరికింది ఆ రోజే తెలిసింది అమ్మ కూడా ఇదే లైన్లో ఉందని అప్పుడమ్మ అప్పటి నుంచి నేను ఎందుకు నవ్వుతావు కదా అంటే ఇది కూడా ఇది కూడా స్టోరీ ఇది గానీ చెప్పాను అనుకో వెయ్యి రూపాయలు టిప్పు గ్యారంటీ ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు ఎందుక నిజాలు చెప్తే కష్టాలు తీరుతాయా ఎవరైనా డబ్బు ఇస్తారా అయినా మా బతుకుల్లో నిజాలు అబద్ధాలు వేరుగా ఉండవు అంతా ఒకటే ఆశ్చర్యంగా ఉందా నవ్వుతూ బతకడమే నాకు తెలుసు